ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి.వి. సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో భాగంగా ఈరోజు అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఎయిర్స్కు చేరుకున్నారు. భారతదేశాన్ని 2047 నాటికి 32 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. దేశంలో మొట్టమొదటి సహకార విశ్వవిద్యాలయాన్ని గుజరాత్లో హోంమంత్రి అమిత్ షా ఈరోజు ప్రారంభించారు. జార్ఖండ్లోని ఒక బొగ్గు గనిలో ఈరోజు జరిగిన ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. వార్తల వివరాలు. ట్రినిడాడ్ అండ్ టొబాగో పర్యటనను విజయవంతంగా ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉదయం అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఎయిర్స్కు చేరుకున్నారు. ప్రధాని మోదీకి అర్జెంటీనాలో భారతీయ సమాజం నుండి ఘన స్వాగతం లభించింది. అర్జెంటీనా స్వాతంత్ర సమరయోధుడు ఒసేడి శాన్ మార్టిన్ విగ్రహం వద్ద ప్రధానమంత్రి నివాళి అర్పించారు. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడంతో పాటు పరస్పర సహకారానికి నూతన మార్గాలను అన్వేషించడానికి ప్రధానమంత్రి ప్రతినిధి బృందం స్థాయి చర్చలు జరపనున్నారు. అనంతరం బ్రెజిల్లోని రియోడి జెనెరో నగరంలో రేపు జరగనున్న బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి పాల్గొనున్నారు. భారతదేశాన్ని 2047 నాటికి 4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ నుండి 32 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడానికి వ్యూహాత్మక విధానాలను రూపొందించామని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. బెంగళూరులో ఈరోజు జరిగిన ఐఐటి మద్రాస్ సంఘం 2025 గ్లోబల్ ఇన్నోవేషన్ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మంత్రి ప్రసంగించారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రూపొందించిన విధానాలు భారతదేశాన్ని ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇప్పటికే నిలిపాయని, 2028 నాటికి దేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటని, సాంకేతికతను స్వీకరించి కృత్రిమ మేధస్సు, క్వాంటం కంప్యూటింగ్ తదితర రంగాల్లో భారతదేశం ప్రపంచానికి నాయకత్వం వహిస్తుందని పీయూష్ గోయల్ పేర్కొంటూ,
सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास. When we look upon the journey towards Viksit Bharat as our journey, when we all contribute in that journey, when we look upon this as our duty to contribute to making India a developed nation, truly that's when we can really see the Indian economy grow from a $4 trillion economy today to a $32 trillion economy by 2047, which is our slated mission.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు గుజరాత్లోని ఆనంద్ నగరంలో దేశంలోని మొట్టమొదటి సహకార విశ్వవిద్యాలయం త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోట్లాది మంది పేదలు, గ్రామీణ ప్రజల జీవితాల్లో నూతన ఆశలను నింపడానికి సహకార మంత్రిత్వ శాఖ స్థాపించబడిందని, గత 4 సంవత్సరాల్లో ఆ మంత్రిత్వ శాఖ 60 కొత్త కార్యక్రమాలను ప్రారంభించిందన్నారు. దాదాపు 40 లక్షల మంది కార్మికులు సహకార ఉద్యమంలో చేరారని వెల్లడించారు. ఈ విశ్వవిద్యాలయం సహకార రంగంలో విధాన రూపకల్పన, డేటా విశ్లేషణ, సహకార అభివృద్ధి వ్యూహాలు, పరిశోధనలు వంటి పనులను చేస్తుందని అమిత్ షా పేర్కొంటూ,
ये यूनिवर्सिटी कोऑपरेटिव में नीति निर्माण का काम करेगी, डेटा विश्लेषण का काम करेगी। 5 साल, 10 साल और 25 साल की देश भर के कोऑपरेटिव के विकास की रणनीति करने का काम करेगी। अनुसंधान को भी इस यूनिवर्सिटी के साथ जोड़ा गया है और सबसे बड़ी बात है, ये यूनिवर्सिटी सिर्फ सहकारी कर्मचारी पैदा नहीं करेगी, यहाँ से त्रिभुवन भाई जैसे समर्पित सहकारी नेता भी पढ़ लिख कर सहकारिता क्षेत्र की नेतृत्व करेंगे।
జార్ఖండ్ రాంగఢ్ జిల్లాలోని మహువా తుంగ్రిలో ఈరోజు పాడుబడిన ఒక బొగ్గు గనిలో ఒక భాగం కూలిపోవడంతో శిథిలాల కింద చిక్కుకొని నలుగురు వ్యక్తులు మరణించారు. సెంట్రల్ కోల్ఫీల్డ్ లిమిటెడ్ CCL ప్రాజెక్టులో అక్రమ మైనింగ్ సమయంలో ఈ ప్రమాదం జరిగింది. శిథిలాల కింద చిక్కుకున్న మొత్తం 10 మందిలో 6గురిని సహాయక బృందాలు సజీవంగా బయటకు తీసుకువచ్చాయి. రక్షించబడిన వారి అందరి పరిస్థితి విషమంగా ఉండటంతో ఆసుపత్రిలో చేర్పించారు. ప్రమాదంపై సమగ్ర దర్యాప్తు నిర్వహించి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని రాంగఢ్ డిప్యూటీ కమిషనర్ ఫైజక్ అహ్మద్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశంలోని సామాన్య ప్రజలకు ఉత్తమ వైద్య సదుపాయాలను అందించడంలో ఆయుష్మాన్ భారత్ పథకం ఎంతో ప్రయోజనకరంగా ఉందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు. ఈరోజు తిరువనంతపురంలో Shri Uthradom Thirunal institute of medical sciences 14వ స్నాతకోత్సవాన్ని ప్రారంభిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గత 10 సంవత్సరాల్లో దేశంలో వైద్య కళాశాలల సంఖ్య 387 నుండి 776కు పెరిగిందన్నారు. భారతదేశంలో ఆరోగ్య వ్యవస్థ అంతర్జాతీయ ప్రమాణాల స్థాయిలో ఉందని ఆయన పేర్కొన్నారు. అమర్నాథ్ యాత్రకు వెళ్తున్న బస్సులకు ఈరోజు జరిగిన ప్రమాదంలో 36 మంది యాత్రికులు గాయపడ్డారు. వరుసగా ఒకదానినొకటి 5 బస్సులు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని రాంబన్ జిల్లా చందర్కోట వద్ద పెహల్గాం బేస్ క్యాంపుకు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. క్షతగాత్రులను రాంబన్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. యాత్రికులు అల్పాహారం చేయడం కోసం చందర్కోట వద్ద వాహనాలు నిలిపి ఉంచారు. అప్పుడే ఒక బస్సు నియంత్రణ కోల్పోయి ఆగి ఉన్న వాటిని ఢీకొట్టింది. దాంతో వాహనాలు ఒకదానినొకటి ఢీకొనడంతో యాత్రికులు గాయపడ్డారు.
న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఇన్నోవేటివ్ ఫిజిషియన్ ఫోరం 7వ వార్షిక అంతర్జాతీయ సమావేశాన్ని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రారంభించారు. భారత్, నేపాల్, శ్రీలంక, మలేషియా, బ్రిటన్ దేశాలకు చెందిన వైద్యులు, పరిశోధకులు పాల్గొన్న ఈ సమావేశంలో ఓం బిర్లా అభివృద్ధి చెందుతున్న భారతదేశ ఆరోగ్య విధానం, వైద్య ఆవిష్కరణల గురించి ప్రస్తావించారు. వైద్య విద్య, పరిశోధనల్లో ప్రపంచ సహకారం ఎంతో అవసరమని ఈ సందర్భంగా ఆయన పేర్కొంటూ,
जो नए अनुसंधान हो रहे हैं, नए रिसर्च हो रहे हैं, प्रौद्योगिक और टेक्नोलॉजी के बदलते परिप्रेक्ष्य के अंदर नए इनोवेशन कर रहे हैं और एआई आर्टिफिशियल इंटेलिजेंसी के माध्यम से किस तरीके से हम बेहतर चिकित्सा व्यवस्था कर सकते हैं, इसी प्रयासों के कारण आज भारत मेडिकल के अंदर दुनिया में अपनी प्रतिष्ठा बना रहा है।
ఉత్తరప్రదేశ్లోని సంబాల్ జిల్లాలో జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతాపం తెలిపారు. మృతుల బంధువులకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి PMNRF నుండి 2 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని ప్రకటించారు. సంభాల్లోని మీరట్ బదౌన్ జాతీయ రహదారిపై నిన్న ఓ రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక వివాహ బృందంలోని 10 మందితో ప్రయాణిస్తున్న కారు కళాశాల గోడను ఢీకొట్టిన ప్రమాదంలో వరుడు సహా 5గురు మరణించారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రేపటి నుండి 2 రోజులు కేరళ రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా త్రిశూర్ జిల్లాలోని గురువాయూర్ ఆలయంలో సోమవారం ఆయన ప్రార్థనలు చేయనున్నారు. మరుసటి రోజు కొచ్చిలోని National University of Advanced Legal Studies NUALS విద్యార్థులు, అధ్యాపకులతో ఉపరాష్ట్రపతి సంభాషించనున్నారు. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్ బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్ రెండవ ఇన్నింగ్స్లో భారత్ ఇంగ్లాండ్కు భారీ లక్ష్యాన్ని నిర్దేశిస్తోంది. 77 పరుగుల ఓవర్ నైట్ స్కోరుతో నాలుగవ రోజు ఆటను ప్రారంభించిన భారత జట్టు టీ విరామ సమయానికి 4 వికెట్లు కోల్పోయి 304 పరుగులు చేసింది. దీంతో తొలి ఇన్నింగ్స్లోని 180 పరుగుల ఆధిక్యంతో కలిపి భారత్ ఇప్పటి వరకు 484 పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ మరో సెంచరీ చేసి రికార్డు నెలకొల్పారు. రానున్న 7 రోజులు ఉత్తర భారతదేశం మినహా దేశంలోని అన్ని ప్రాంతాలలో ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ IMD తెలిపింది. హిమాచల్ ప్రదేశ్లో నైరుతి రుతుపవనాలు మరింత తీవ్రతరం కావడంతో ఈ నెల 9 వరకు ఆ రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని సిమ్లాలోని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. వీటి కారణంగా కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని నివాసితులు అప్రమత్తంగా ఉండాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో భాగంగా ఈరోజు అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఎయిర్స్కు చేరుకున్నారు. భారతదేశాన్ని 2047 నాటికి 32 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. దేశంలో మొట్టమొదటి సహకార విశ్వవిద్యాలయాన్ని గుజరాత్లో హోంమంత్రి అమిత్ షా ఈరోజు ప్రారంభించారు. జార్ఖండ్లోని ఒక బొగ్గు గనిలో ఈరోజు జరిగిన ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.